హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే chukkakura pappu. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు కందిపప్పు, ఒక గ్లాస్ తీసుకోవాలి. ఈ రోజున నాకు మా మనవడు హెల్ప్ చేస్తున్నాడండి. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం తగినంత వాటర్ తీసుకొని ఇప్పుడు తరిగి పెట్టుకున్న చుక్కకూరని వేసుకోవాలి. మా మనవడు వేస్తున్నాడండి. వెయ్యమ్మా వెయ్యి. దీంట్లోకి మొత్తంగా వేసేసుకోవాలి. మా మనవడు హెల్ప్ చేస్తున్నాడు నాకు. పసుపు వేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అట్టు పెట్టుకోవాలి. దీంట్లో చింతపండు వేయాల్సిన అవసరం లేదు, చుక్కకూర కదా, దీంట్లో వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఈలోపు వేరే స్టవ్ మీద ఒక తిరమూతకి చిన్న బాండీలాగా పెట్టుకోవాలి. దాంట్లో తిరమూతకు సరిపడా ఆయిల్ వేయాలి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోకి 2 ఎండుమిరపకాయలు వేయాలి. అలాగే కొంచెం మినప్పప్పు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే ఇంగువ కూడా కొంచెం హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. పోపు కొంచెం వేగంగానే దాంట్లోకి కాస్త కరివేపాకు తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని సిమ్లో ఒక 5 మినిట్స్ పెట్టుకొని ఆపేయాలండి. అలాగే పోపులోకి ఒక 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుంటే మంచిగా కారం పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఉడికిందంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం మెంతిపిండి వేసుకోవాలండి, కొంచెంగా. ఎందుకంటే ఇందాక నేను దాంట్లోకి వేయడం మర్చిపోయాను, అందుకని మెంతిపిండిని వేసి స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. అర స్పూను ఉప్పు వేసుకోవాలి.
అలాగే అర స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు అలాగే మనం పోపు వేయించుకున్నాం కదండి, దాన్ని కూడా దీంట్లోకి వేసుకొని కొంచెం సేపు స్టవ్ మీద పెట్టుకోవాలి. అంతే అండి. ఇది కొంచెం సేపు ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని దించేసుకోవడమే. ఎంతో రుచికరమైన chukkakura pappu రెడీ అయిపోయింది. ఇలా స్టవ్ మీద నుంచి దింపే వరకు కొంచెం కొత్తిమీరను వేసుకోండి. చూసారు కదండి, ఇది పప్పు రెడీ అయిపోయింది. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది chukkakura pappu. ఈ విధంగా చేసుకుంటే, మెంతిపిండి అది వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.